Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో అసిస్టెంట్ కమిషనర్ వరలక్ష్మి మరియు డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ వెంకటరమణ వీరి ఆధ్వర్యంలో ఆదోనిలో పలు షాపుల్లో జీఎస్టీ తగ్గింపుపై అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అలాగే షాపుల్లో జీఎస్టీ బోర్డు ఏర్పాటు చేయాలి. అంతకు ముందు ఉన్న జీఎస్టీ ధరలు ఇప్పుడు తగ్గించిన జీఎస్టీ ధరలు షాపుల ముందు బోర్డులు ఏర్పాటు చేయాలి, ప్రజలకు తెలియజేసేలాగా ఉండాలి అంటూ వివిధ షాపుల్లో జీఎస్టీ తగ్గింపుపై అవేర్నెస్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం జరిగింది.
జీఎస్టీ సంస్కరణలో భాగంగా టూ పాయింట్ ఓ జీఎస్టీ సంస్కరణలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జీఎస్టీ రేట్ స్లాబ్స్ను తగ్గించేశారు. ఇంతకుముందు ఐదు స్లాబ్స్ ఉండేవి, ఇప్పుడు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్కి తీసుకొచ్చినారు. ఎయిటీన్ ట్వెల్వ్ పర్సెంట్ రద్దు చేసేసి ఫైవ్ పర్సెంట్కి తీసుకొచ్చారు. ఇప్పుడు రెండు స్లాబ్స్ ఉండే. ఆ బెనిఫిట్స్, ఆ ప్రయోజనాలు కస్టమర్స్కి అందాలనే ఉద్దేశంతో మా అసిస్టెంట్ కమిషనర్ గారు, తర్వాత మా డిసిటిఓ కొలీగ్స్, తర్వాత మా స్టాఫ్ అందరం కలిసి మేము కంపెయిన్ ప్రోగ్రాం పెట్టినాం. దాంతోపాటు షాప్ షాపుకు తిరుగుతూ వాళ్ళు బోర్డ్స్ పెట్టారా లేకుంటే తగ్గించారా లేదా అని కూడా వెరిఫై చేసేస్తూ ప్రజలకు ఆ బెనిఫిట్స్ అందాలనే ఉద్దేశంతో మేము అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేసినాము. దానికి సంబంధించిన దానికి సంబంధించిన భాగంగా ఈరోజు మేము కొన్ని హాస్పిటల్స్, తర్వాత రిలయన్స్ మార్టు, తర్వాత చెప్పుల షాపులు, తర్వాత అగ్రికల్చర్ షాపులు మరియు ఇక్కడ సైకిల్ షాపులు అవన్నీ తిరుగుతూ వాళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేసేస్తూ ఆ ప్రొడక్ట్స్ మీద పాత రేట్లు ఉన్నాయి, కొత్త రేట్లు ఉన్నాయని చెప్పేసి కూడా మేము వెరిఫై చేస్తూ వాళ్ళను కంప్లై కామని చెప్పేసి కొత్త రేట్స్కి అనుగుణంగా వాళ్ళ రేట్లు మార్చమని చెప్పి సజెషన్ ఇస్తూ కస్టమర్స్ కూడా షాపులో ఉన్న కస్టమర్స్తో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళకి ఎంత బెనిఫిట్ జరుగుతుందో కూడా వివరించడం జరిగింది.
సార్, ఈ బోర్డులు ఎవరు ఎక్కడెక్కడ పెట్టినారు సార్? ఎవరు పెట్టినారు? మన ఆదోని ప్రాంతంలో అయితే షాపులు ఎక్కడ పెట్టలేరు. దానిపైన
అన్ని అంటే ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద ఎత్తున ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్గా చేపట్టినారు. కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కలెక్టర్లు కన్సర్న్ మున్సిపల్ కమిషనర్స్కు, ఎంపీడీఓస్కి, తర్వాత గ్రామ సచివాలయాలకి అందరికి కూడా ప్రచార కార్య ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రచార సాధనాలు కూడా అంటే కరపత్రాలు మరియు తర్వాత హోర్డింగ్స్, ఫ్లయర్స్ అవన్నీ కూడా పంపించడం జరుగుతుంది. తొందరగా అవి కూడా మన పట్టణ ప్రధాన కూడలలో కూడా మీకు కనపడతాయండి.
అంటే
ట్వంటీ ఎయిత్ వరకు మంత్ లాంగ్ ప్రోగ్రామ్ ఇది. అక్టోబర్ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు ఈ నా మంత్ లాంగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
సార్, షాపులకు మీరు ఇచ్చే ఏమన్నా సందేశం
షాప్ జిఎస్టీ యొక్క గవర్నమెంట్ రెవెన్యూ లాస్ జరుగుతున్న ప్రజలకు బెనిఫిట్స్ అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఆ ప్రయోజనాలు సామాన్య ప్రజానికి అందించడానికి లో భాగంగానే ఈ ప్రచార కార్యక్రమం చేపట్టబడింది. చేస్తారు మొత్తం ఈ మంత్ లాంగ్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి ఏ వస్తువుల మీద తగ్గినా వాళ్ళంతా పాత రేటు కొత్త రేటు కూడా పెట్టడం జరుగుతుంది.
పాత రేటు కొత్త రేటు రెండు పెట్టారు.
మా మేడం గారు వరలక్ష్మి మేడం గారు అసిస్టెంట్ కమిషనర్, నేను డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్, మా కొలీగ్ డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్, మిగతా వాళ్ళంతా మా స్టాఫ్ అండి వీళ్ళు.